Telangana రాష్ట్ర ప్రభుత్వంలో లుకలుకలు బయటపడుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో అని అందరిలోనూ టెన్షన్గా ఉంది. ఇప్పటికే గులాబీ పార్టీ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని రేవంత్ రెడ్డి పెద్ద తప్పే చేశారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎపిసోడ్ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అసంతృప్తిలోకి వెళ్లారు. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటుందా లేదా అని టెన్షన్ అందరిలోనూ ఉందట. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ABN ఆంధ్రజ్యోతి target చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఆయన గురించి వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో వార్తలు రాస్తుంది ABN ఆంధ్రజ్యోతి. విదేశాలకు చెందిన ఓ బ్యాంకును షూరిటీ పెట్టి కోట్లల్లోనూ తీసుకున్నాడు అని ABN ఓ వార్తా కథనాన్ని ప్రచురించినట్లు తెలుస్తోంది. మొన్నటికి మొన్న మేఘా కృష్ణారెడ్డి పైన కూడా ఆర్టీవీ రవిప్రకాష్ కూడా ఇలాంటి వార్తలే రాశారు. ఆ వార్తా నేపథ్యంలో ఒక వంద కోట్ల నష్టపరిహారం వేస్తామని సదరు బ్యాంకు రవిప్రకాష్ను హెచ్చరించింది. ఇక ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని target చేస్తూ ABN కూడా అలాంటి వార్తలే రాస్తుంది. అయితే దీని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ABN ఆంధ్రజ్యోతి ఎల్లో మీడియాగా పేరుగాంచింది. అంటే చంద్రబాబు చెప్పినట్లుగా ABN ఆంధ్రజ్యోతి నడుచుకుంటుంది. ఇటు చంద్రబాబు చెప్పినట్లుగానే రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తాడని ఇప్పటికీ అందరూ అంటున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైలైట్ కాకూడదని, అతని స్థాయి తగ్గించాలనే నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఇలా స్కెచ్ వేశాడని కొంతమంది తెలంగాణ వాదులు అంటున్నారు. అందుకే తన అనుకూల మీడియా అయిన ఏబిఎన్తో పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఇలాంటి ప్రచారాన్ని రేవంత్ రెడ్డి చేయిస్తున్నాడని చెబుతున్నారు. మరి ఇందులో ఎంతమేరకు నిజం ఉందో తెలియదు కానీ ఈ వార్త బాగా వైరల్ అయింది.